Welcome to MASS T V. Kakinada సినిమా రోడ్డులో గల సంత చెరువు వద్ద గల శ్రీ నాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో షష్ఠి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆలయ కమిటీ చైర్మన్ దూలపూడి దొరయ్య నాయుడు పేర్కొన్నారు. శ్రీ నాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో షష్ఠి సందర్భంగా స్వామివారికి సుఖంగా ద్రవ్యాలు, పండ్ల రసాలతో అభిషేకం నిర్వహించడం జరిగిందని ఆలయ కమిటీ చైర్మన్ దూలిపూడి దొరయ్య నాయుడు పేర్కొన్నారు. శనివారం కాకినాడ సినిమా రోడ్డు సంత చెరువు వద్ద గల శ్రీ నాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో షష్ఠి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముగ్గురు దాతల సహకారంతో మహా అన్నదానాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ లక్ష్మీ పి రామ్ సతీష్ గారు. మనవి మీ యొక్క కానుకలు అమ్మ అయ్యా మీ భక్తులకు మనవి. ఏ దివాకర్ రావు గారు పైడిపాలెం కోసం అన్నదానం భక్తుల గమనిక స్వామివారి సమర్పించిన కానుకలు ముందు. శ్రీ నాగేంద్ర స్వామి వారి దేవస్థానం సినిమా రోడ్ సంత చెరువు వద్ద సుబ్బారెడ్డి షష్ఠి సందర్భంగా స్వామివారికి ఉదయం నుంచి విశేషమైన అభిషేకాలు జరిగాయి. స్వా భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా క్యూ లైన్ ఏర్పాట్లు చేశాం. ఉచిత దర్శనం ఏర్పాటు చేశాం. అభిషేకం దర్శనంకు స్వామివారికి ప్రత్యేకంగా ఆ ఏర్పాటు చేశాం. ఈ స్వామివారి విశిష్టత చాలా కాలం నుంచి ప్రతి భక్తులు గమనిస్తున్నారు. ప్రతి భక్తుడికి మేము సాధ్యమైనంత వరకు వారికి సౌకర్యాలు కల్పించాం. ఈరోజు మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి అన్నదానం జరుపుతాం. భక్తుల సహకారంతో అన్నదానం జరిపించుతున్నాం. ప్రతి మంగళవారం కూడా స్వామివారికి దాతల సహకారంతో అన్నదానం జరుపుతున్నాం. ఈరోజు ప్రత్యేకించి నలుగురు భక్తులు అన్నదాన నిమిత్తం వారి యొక్క ద్రవ్య సహాయంతో మేము అన్నదానం చేస్తున్నాం. నాగేంద్ర స్వామి ఆలయ కమిటీ, సినిమా రోడ్, సంత చెరువు, కాకినాడ.